అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే 48 గంటల్లో Tularashi వారికి ఊహించని వార్త అందుతుంది. మరి మరో 48 గంటల్లో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి పని మొదలు పెడుతూ ఉంటారు. ఇక మరో 48 గంటల్లో మీ కుటుంబ సభ్యుల్లోని ఒక స్త్రీ కారణంగా మీకు ఒక వార్త అందుతుంది. దాని ద్వారా మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులను కాపాడుకోవడం మంచిదే, కానీ ఆలోచించకుండా ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అలాగే ఒకరి కోసం ఒకరు గొడవ పడకుండా జాగ్రత్త పడండి. ఇక మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు అనేక గొడవలకు వెళ్తారు. ఇక మీ బంధువుల్లో కావచ్చు, మిత్రులతో కావచ్చు, ఇరుగు పొరుగు మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, మీరు గొడవకు దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా గొడవకు దిగినందున మీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్ మిమ్మల్ని భయాందోళనకు గురి చేస్తుంది. అలాంటి ఒక వార్త మీకు ఈరోజు అందుతుంది. ఇక మీరు ఎవరి మనసు నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు ఈ సమయంలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు మినహా ఇక వీరి జీవితం సాఫీగా సాగిపోతుందనే చెప్పుకోవాలి. చాలా రోజులుగా మీరు ఏదైనా ఒక పెద్ద సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతమైపోతూ ఉన్నట్లయితే గనక ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ సమయంలో మీకు లభించబోతుంది. మీరు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే అన్వేషిస్తారు. అలాగే మీ మాతృమూర్తి కన్న కలలు మీరు నిజం చేసే అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క తల్లి మీ గురించి ఏదైతే కలగంటూ ఉంటుందో దాన్ని మీరు ఈరోజు నిజం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తల్లి కోరికను నెరవేర్చే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు చాలా రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం అనేది లభించబోతుంది. అంటే ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో దాని గురించి ఎక్కడ వైద్యం చేసుకోవాలో అని ఆలోచిస్తున్నారో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా మీకు ప్రయోజనకరంగా లేదు. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీకు మంచి ప్రయోజనకరమైన సలహా అందుతుంది. దాంతో మంచి వైద్యుడి యొక్క అడ్రస్ మీకు దొరుకుతుంది. ఇది మీకు ఉపశమనాన్ని కలిగించేటటువంటి అంశం అనేది చెప్పుకోవాలి. అలాగే ఈ రాశిలోని 70-80 ఏళ్ళు పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు సమస్య తీవ్రత పెరగకముందే దాన్ని తగ్గించుకోవడం చాలా ఉత్తమం. అవసరమైతే చికిత్స తీసుకోండి, దాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రాశివారు విదేశీ ప్రయాణం ద్వారా లాభాలు గడించబోతున్నారు. విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా కలలు కంటున్న వారికి ఖచ్చితంగా కలలు నిజమయ్యే అవకాశాలు కూడా ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీరు విదేశీ యానానికి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు.
అయితే ఈ రాశి వారికి చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు అనవసరమైన గొడవల్లోకి తలదూర్చి మీరు సమస్యలను కొని తెచ్చుకుంటారు. బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పకుండా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, రాబోయే 48 గంటల్లో తులారాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.